బుద్ధియోగం అంటే ఇక్కడ భక్తి యోగం. 40వ శ్లోకం. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్ త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. ఈ భక్తి యోగాన్ని అవలంబించే వాళ్ళకి ఎటువంటి ప్రత్యవాయ అంటే పాపం అనేది రాదు. అంటే ఒకవేళ ఈ భక్తి యోగాన్ని మధ్యలో గనక ఆపేస్తే ఎటువంటి పాపం రాదు. ఆ ఎంతైతే చేసావో దాని యొక్క ఫలితం కూడా నష్టం ఉండదు. చేసినంత దానికి చేసినంత ఫలితం అనేది వస్తుంది. మరి కొంచెం చేసిన ఈ భక్తి యోగం ఎంతో గొప్ప గొప్ప కష్టాల నుంచి కూడా ఈ యొక్క భక్తి యోగం నిన్ను తరింపజేస్తుంది. కాబట్టి స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్, మహత్తరమైనటువంటి భయాన్ని నుంచి కూడా ఈ స్వల్పమైనటువంటి భక్తి యోగం కూడా మనల్ని రక్షిస్తుంది అని చెప్పి ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే ఈ శ్లోకం సంబంధంగా కొన్ని విషయాలు మనం చర్చించుకోవాలి. భక్తి అక్కడ యోగం అనేది రెండు రకాలు. శ్రవణ కీర్తనాది రూప భక్తి రూప. శ్రవణ కీర్తనాది భక్తి రూప అంటే నిరంతరం శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, ఇలా సాక్షాత్ భక్తి చేసుకోవటం. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి కర్మలను చేసి భగవంతుడికి సమర్పించటం, అది కూడా భక్తే. కానీ అది నిష్కామ కర్మ అని అంటారు దాన్నే. కర్మలను చేసి భగవంతుడికి సమర్పించడం అది నిష్కామ కర్మ, అది కూడా ఒక రకమైన భక్తే. అది కాకుండా నిరంతరం శ్రవణం కీర్తనం చేయటం అది కూడా భక్తే. అయితే ఈ భక్తి యోగం గురించి మనకి కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పి రాబోయే శ్లోకం, ఆ శ్లోకానికి ముందుండేంత శ్లోకం వరకు, ఇక్కడి నుంచి ఈ 40వ శ్లోకం నుంచి కర్మణ్యేవాధికారస్తే అనేటువంటి ఆ శ్లోకం ముందర శ్లోకం వరకు అన్ని శ్లోకాలు మనకి భక్తి యోగం గురించి చెప్తున్నాయి అన్నమాట. కర్మణ్యేవాధికారస్తే వచ్చి 47వ శ్లోకం, అంటే 46 శ్లోకాలు, 40 నుంచి 46 శ్లోకాల్లో మనం భక్తి యోగం గురించి విస్తారంగా చూడబోతున్నాం. సో మొత్తం అయితే ఇక్కడ ఈ